పార్లమెంటు ఎన్నికలు మే 13. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రచారంలో భాగంగా ఈరోజు 36వ డివిజన్ స్థానిక కార్పొరేటర్ సోదరుడు మాస్టర్ శంకర్ గారి ఆధ్వర్యంలో మరియు సీనియర్ నాయకులు బీజేపీ కో కన్వీనర్ రాగి నారాయణ యాదవ్ గారు మరియు ఇతర నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో ఇంటింటికి మోడీ ఇంటింటికి ప్రచారంకి వెళ్తూ ఉంటే ప్రజలందరూ కూడా నిండు మనసుతోటి ఆశీర్వదిస్తూ ఉన్నారు. మూడోసారి నరేంద్ర మోడీ గారు వస్తే దేశం బాగుంటుంది, భద్రంగా ఉంటుంది, మా పిల్లలు భవిష్యత్తు తరాలు బాగుంటాయి అని వాళ్ళే మనసిప్పి మాట్లాడుతూ చెప్తా ఉన్నారు. అదేవిధంగా ధర్మం అయోధ్య యాద్ చేస్తూ ఉన్నారు. మొన్న మేము మోడీ గారు ఉంటే అయోధ్య సాధ్యమైందని వాళ్ళే చెప్పడం జరుగుతూ ఉంది. మరొకసారి దేశవ్యాప్తంగా ఔర్ ఎక్ బార్ మోడీ సర్కార్ is bar 400 పార్ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఈ నినాదాలు మారుమోగుతుంటే ఇందూరు నగరంలో కూడా ఎక్కడ చూస్తే అక్కడ నమో మోడీ నమో, ఎక్కడ చూస్తే అక్కడ కమలం. ఏదైతే ఈ కాంగ్రెస్ ఈ డైవర్షన్ చేస్తూ ఉంది, ఆ 6 గ్యారంటీలు 420 హామీలు ఒక్కటి కూడా ఇప్పటి వరకు 5 నెలలైంది అమలు చేయక భారతీయ జనతా పార్టీ తెలంగాణలో రోజు రోజుకు ఎదుగుతూ ఉంది. కనీసం తక్కువ తక్కువ 17లో 12 సీట్లు గెలవబోతూ ఉంది. దాంట్లో నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో అరవింద్ ధర్మపురి గారు పెద్ద మెజార్టీతోటి గెలుస్తూ ఉంటే, ఇక్కడ కాంగ్రెస్ నాయకులు ముఖ్యంగా బీఆర్ఎస్ అయితే లేదు, అది కార్ఖాన్లో ఉన్నది ఆ కారు. ఈ బీజేపీ ఎదుగుదలను తట్టుకోలేక బీజేపీ విజయం ఖచ్చితంగా తేలిన తర్వాత వీళ్ళు భారతీయ జనతా పార్టీ పైన అబండాలు వేస్తూ ఉన్నారు. 400 పార్ అంటే రాజ్యాంగాన్ని మారుస్తారు, రాజ్యాంగాన్ని రద్దు చేస్తారు, రిజర్వేషన్లను తీసేస్తారు. ఈ రేవంత్ రెడ్డి పిచ్చెక్కింది, ఎందుకంటే గాడిద గుడ్డని మోస్తూ ఉన్నాడు. ఇక మాకేం మిగలలేదు, అదొక గుడ్డు మిగులుతుంది. ఎందుకంటే అన్నీ కూడా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుని తెలిసిన తర్వాత నరేంద్ర మోడీ గారు రిజర్వేషన్లను తీయడం కాదు, అగ్రవర్ణాల పేదలకు 10% రిజర్వేషను ఇచ్చిన ఆయన రిజర్వేషన్లు పెంచుతాడు తప్ప తీసేసే ప్రసక్తి లేదు. అవినీతి, బీజేపీ అవినీతి అంటాడు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నారు. బీసీల విషయంలో బీసీల రిజర్వేషన్, బీసీలని అన్యాయం చేసిందే అప్పుడు బీఆర్ఎస్ అయితే ఇప్పుడు కాంగ్రెస్. 52% ఉన్న బీసీలకు మొన్న బడ్జెట్లో కేవలం 7,000 కోట్లు కేటాయించింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఉన్న పైసలు ఏదైతే కొన్ని డబ్బులు బీఆర్ఎస్ ఓడిపోతూ పోయిన తర్వాత మిగిలిచ్చింది, తెలంగాణ ఇప్పుడు కాంగ్రెస్కి ఏటీఎంగా మారింది. మిగిలిన డబ్బులంతా కూడా ఢిల్లీకి పంపించిన వీళ్ళు 10 సంవత్సరాల పరిపాలనలో ఒక అవినీతి లేకుండా, ఒక స్కామ్ లేకుండా నరేంద్ర మోడీ గారు 18 గంటలు పనిచేస్తూ దేశం కోసం ప్రజల కోసం పనిచేస్తూ ఉంటే, ఈ కాంగ్రెసు గతంలో వచ్చిన దానికన్నా కూడా ఓట్లు తక్కువ, అంటే 40 సీట్లు కూడా దాటది ఈ కాంగ్రెస్కు. ఆ ఓటమిని తట్టుకోలేక బీజేపీ ఎదుగుదలని ఓర్వలేక ప్రజలని 6 గ్యారెంటీలు ఏ ఒక్కటి కూడా అమలు చేసే స్థితిలో లేదు. కానీ ప్రజలందరికీ కూడా మేము ఒకటేసే విన్నపిస్తుంటా ఉన్నాం, దయచేసి మూడోసారి నరేంద్ర మోడీ గారిని గెలిపించాలి. ఎందుకంటే ఈ ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలతో పాటు ధర్మం అధర్మం మధ్యన దేశం అభివృద్ధి విచ్ఛిన్నానికి మధ్య నడుస్తూ ఉంది. విచ్ఛిన్నం అంటే 370 ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత కశ్మీర్ ఈరోజు వికసిస్తూ ఉంది. వికసిత్ భారత్. కశ్మీర్ రాబోయే రోజులలో మినీ స్విట్జర్లాండ్ కాబోతూ ఉంది. వీళ్ళేమో మళ్ళీ 370 ఆర్టికల్ ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్తా ఉన్నారు. సిఏకు వ్యతిరేకిస్తారు, ఎన్ఆర్సీకి వ్యతిరేకిస్తారు. మూడవసారి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఎన్నో మనము సంస్కరణలు చూస్తాం. దాంట్లో ముఖ్యమైనది common civil code, one nation one election. ఈ విధంగా అద్భుతమైన సంస్కరణలు చూడబోతా ఉన్నాం. తప్పకుండా ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీ కమలం పైన ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. మేమందరం కూడా ప్రజలకు ఒకటే కోరుతా ఉన్నాం, 13వ తారీఖు నాడ 13వ తారీఖు రోజున ప్రొద్దున అందరు కూడా దయచేసి 7 గంటలకు వెళ్ళి కమలం పైన ఓటేసి ఏదైతే జూను 4వ తారీఖు నాడు రిజల్ట్ ఏ ఈవీఎంకి చూసినా కానీ కమలాలు వికసించాలని మీ అందరు కూడా కోరుకుంటూ మరి ఒక్కసారి కమలం పువ్వు పైన ఓటేయాల్సిందిగా అందరికీ కూడా 36వ డివిజన్ సోదర సోదరిమణులకు, నిజామాబాద్ ప్రజలందరికీ కూడా నేను కోరుకుంటూ భారత్ మాతాకి జై.
జై.